Welcome to Police Nigah TV news. చర్లగూడెం సర్పంచ్ గా మల్కాపురం పెంటయ్య ఏకగ్రీవం, ఉప సర్పంచ్ గా విష్ణువర్ధన్ రెడ్డి. షాబాద్ మండలం బీఆర్ఎస్ పార్టీకి కంచుకోటగా మరోసారి నిరూపించుకుంది. ప్రస్తుత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యులందరూ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. సర్పంచ్ గా మల్కాపురం పెంటయ్య ఎన్నికవగా వార్డు సభ్యులు సైతం ఏకగ్రీవం బాటపట్టారు. ఉప సర్పంచ్ గా కౌకుంట్ల విష్ణువర్ధన్ రెడ్డి ఎన్నికయ్యారు. వీరికి ఎన్నికల సంఘం రిటర్నింగ్ అధికారి ఏ శ్రీరాములు శనివారం ధృవీకరణ పత్రాలను అందజేశారు. బీఆర్ఎస్ రంగారెడ్డి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు పట్నం అవినాష్ రెడ్డి సర్పంచ్గా ఏకగ్రీవమైన పెంటయ్యను వార్డు సభ్యులుగా చొక్కంపేట ఆంజనేయులు, నవీన్, పడమటి రమేష్, గుడిసె వెంకటమ్మ, వెంకటయ్య, విష్ణువర్ధన్ రెడ్డి, కండ్లపల్లి మంజుల, చాగంటి సరిత, చాగంటి జ్యోతి, పార్టీ మండల శాఖ అధ్యక్షుడు గూడూరు నరసింహరావుతో కలిసి గులాబీ కండు కప్పి శాల్వలతో అభినందించారు. అలాగే పంచాయతీకి చెందిన సీనియర్ నాయకుడు కౌకుంట్ల రాజేందర్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ మధుకర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, గోవర్ధన్ రెడ్డి, పులిందర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, మాధవరెడ్డి, నవాజ్ రెడ్డి, జంగయ్య తదితరులను అవినాష్ రెడ్డి అభినందించారు. మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నక్క శ్రీనివాస్ గౌడ్, శేఖర్ తదితరులు ఆయనతో ఉన్నారు. ఈ సందర్భంగా అవినాష్ రెడ్డి మాట్లాడుతూ వచ్చేది కేసీఆర్ నేపథ్యంలో తమ ప్రభుత్వం అన్నారు. మండలంలోని బీర శ్రేణులు పంచాయతీ ఎన్నికల్లో సైనికుల పనిచేసి అత్యధిక సర్పంచ్ స్థానాలను, ఉప సర్పంచ్లను, వార్డు సభ్యులను గెలుచుకోవాలని అవినాష్ రెడ్డి పిలుపునిచ్చారు. తమకు అండగా నిలిచిన అవినాష్ రెడ్డికి సర్పంచ్గా ఎన్నికైన మల్కాపురం పెంటయ్య, వార్డు సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఆయన అడుగు జాడల్లో గ్రామాల అభివృద్ధికి కృషి చేస్తామన్నారు.
క్లస్టర్ 4 ఎల్గొండగూడ క్లస్టర్లో భాగంగా 4 గ్రామ పంచాయతీలకు సంబంధించినటువంటి నామినేషన్ పత్రాల స్వీకరణ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా ఎల్గొండగూడ, కేశగూడ, చర్లగూడ, మల్లారెడ్డిగూడ గ్రామ పంచాయతీల నామినేషన్లను తీసుకోవడం జరిగింది. ఇందులో చెర్లగూడకు సంబంధించి గ్రామ పంచాయతీ సంబంధించి నిలబడిన వాళ్ళలో ఒక్కొక్కరే మిగలడంతో సో ఆ చెర్లగూడ గ్రామ పంచాయతీ ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. సర్పంచ్ మరియు వార్డు సభ్యులు, దాంతోపాటు ఉప సర్పంచ్ ఎన్నిక కూడా ఇప్పుడే పూర్తి చేయడం జరిగింది.